ఇరవై రెండు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదున జన్మించారు. ఐదు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఏడున దాశరథి కృష్ణమాచార్య నిర్వార్యం చెందారు. పూర్వపు వరంగల్ జిల్లాలో నేటి మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగుడ్డూరులో జన్మించాడు. నా గీతావళి ఎంత దూరం ప్రయాణం బవునో అందాక భూగోళమునకు అగ్గిపెట్టెదా అన్నాడు. నిజాంకు వ్యతిరేకంగా పద్యాలను జైలు గోడల మీద రాశాడు. ఇతని యొక్క కవిత రచనలు అగ్నిధార, రుద్రవీణ, మహా ఆంధ్రోదయం, పునరవం, కవితా పుష్పకం, తిమిరంలో సమరం, అమృతాభిషేకం, ఆలోచనలో ఆలోచన మొదలైన కవితా సంపుటాలను, నవమి నాటికలు, యాత్రాస్మృతి అనేది ఇతని యొక్క స్వీయ చరిత్ర వంటి పలు గ్రంథాలను రచించాడు. ఇతను పాటలకు రాసి పాటలను రాసి సినిమా పాటకు సాహిత్య గౌరవాన్ని తీసుకువచ్చిన మహాకవి. గజల్ ప్రక్రియకు ప్రాణం పోసిన దాశరథి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో గలీబ్ గలీబ్ గజళ్లను అనువదించాడు. ఉర్దూ కవుల కవిత్వాన్ని అనువదించి విమర్శకుల ప్రశంసలను పొందాడు. ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అందుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చివరి ఆస్థాన కవి. ఆవేశానికి అక్షరానికి తొడిగి అభ్యుదయ పంతన తన కవిత్వాన్ని నడుపుతూనే సున్నితమైన భావ కవితతోనూ ప్రాచీన పద్య శైలితోనూ ప్రజల హృదయాలను ఆకట్టుకున్న సమన్వయ ప్రతిభాశాలి దాశరథి కృష్ణమాచారి. దాశరథి కృష్ణమాచార్య ప్రజాకవి. దాశరథి కృష్ణమాచార్య ప్రజాకవిగా పేరు పొందాడు. నిజాంకు వ్యతిరేకంగా జైలు గోడలపై పద్యాలను రాశాడు.